బులెటిన్లో డీటెయిల్ చూస్తే అన్నమయ్య జిల్లా రెడ్డిపల్లి చెరువు కట్ట ప్రమాదంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతులంతా మామిడి కోతకు సంబంధించిన కూలీలని అధికారులు సమాచారం ఇచ్చినట్లు తెలిపారు. క్షతగాత్రులకి మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా యంత్రాంగానికి ఆదేశించారు డిప్యూటీ సీఎం. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తగిన విధంగా ఆదుకుంటుందన్నారు. పుల్లంపేట మండలం రెడ్డిపల్లి కట్ట మీద గత రాత్రి జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తొమ్మిది మంది మృతి చెందారు. పన్నెండు మంది క్షతగాత్రులకు రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మరో నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. మెరుగైన వైద్యం కోసం కడప రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో మృతదేహాలను రాజంపేట TDP ఇన్ఛార్జి జగన్మోహన్ రాజు పరిశీలించారు. గత రాత్రి రెడ్డిపల్లి కట్ట మీద జరిగినటువంటి యాక్సిడెంట్లో దాదాపు మామిడి కూలీలు మృతి చెందినట్లు తెలుస్తుంది. తొమ్మిది మంది కూలీలు మృతి చెందినట్లు తెలుస్తుంది. మరొకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై A P deputy C M Pawan Kalyan స్పందించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పేసి ఆదేశించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah thank you Ravi. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే అన్నమయ్య జిల్లా పరిధిలో ఉన్నటువంటి పుల్లంపేట మండలం రెడ్డివారిపల్లె ఏదైతే చెరువు కట్ట వద్ద అయితే కనుక గత రాత్రి అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా ఏదైతే మామిడికాయల లోడుతో వెళ్తున్నటువంటి ఐచర్ వాహనం కూడా బోల్తా పడడం జరిగింది. అయితే ఈ ఘటనలో మనం చూసుకుంటే కనుక దాదాపుగా తొమ్మిది మంది కూడా మృత్యువాత పడడం జరిగింది. అలాగే పన్నెండు మందికి కూడా పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా గాయాలు కావడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే నిన్నటి దినం దాదాపుగా రాజంపేట నుంచి అలాగే రైల్వే కోడూరు కూడా పూర్తిస్థాయిలో కూడా మామిడికాయల లోడుతో వెళ్తున్నటువంటి ఐచర్ వాహనం ఒక్కసారిగా ఏదైతే రెడ్డిపల్లి చెరువు వద్దకు రాగానే అక్కడ పూర్తిస్థాయిలో కూడా అదుపు తప్పి ఒక్కసారిగా వాహనం అయితే బోల్టా కొట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే దాదాపుగా ఆ ఐచర్ వాహనం పైన కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే మామిడికాయలకు సంబంధించినటువంటి కూలీలు కూడా కూర్చోవడం జరిగింది. ఆ వాహనం బోల్టా కొట్టడంతో ఒక్కసారిగా వీళ్ళందరూ కింద పడడంతో కూడా ఐచర్ వాహనం ఒక్కసారిగా వీళ్ళ మీద పడడం జరిగింది. అయితే ఆ ఘటనలో అక్కడికక్కడే దాదాపుగా ఐదు మంది మృతి చెందగా పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికుల సహాయంతో కూడా పూర్తి స్థాయిలో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోవడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడ చేరుకున్న తర్వాత క్రెయిన్ సహాయంతో కూడా ఏదైతే ఐచర్ వెహికల్ని కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ పైకి తీసుకురావడం జరిగింది. అయితే ఏదైతే ఐచర్ వాహనం కింద పడినటువంటి దాదాపుగా తొమ్మిది మంది కూడా మృత్యువాత పడడం జరిగింది. మిగతా దాదాపుగా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరినీ కూడా స్థానికంగా వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో కూడా ఏదైతే రాయంపేట ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది. అక్కడ మనం చూసుకోవచ్చు దాదాపుగా ఇప్పటికే వాళ్ళందరికీ కూడా పూర్తిస్థాయిలో శస్త్రచికిత్సలు అందిస్తున్నాయి. ఇప్పటికే మనం చూసుకోవచ్చు ఏదైతే గత రాత్రి నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా ఇప్పుడు తొమ్మిది మంది మృత్యువాత పడ్డారో వాళ్ళు కాకుండా దాదాపుగా ఇప్పటికే మరో నలుగురు కూడా పూర్తిస్థాయిలో వాళ్ళకైతే కనుక సీరియస్గా ఉందని చెప్పి మనం చూసుకోవచ్చు. అలాగే ఏదైతే సీరియస్గా ఉన్న వ్యక్తులు మనం చూసుకుంటే కనుక వెంకటేష్ అనే వ్యక్తి, అలాగే పోలమ్మ అనే వ్యక్తి, అలాగే వెంకటరమణ అనే వ్యక్తి, అలాగే శ్రీనివాసులు అనే వీళ్ళ నలుగురి పరిస్థితి అయితే కనుక విషమంగా ఉంది. వీళ్ళ నలుగురి పరిస్థితి విషమంగా ఉండటంతో వీళ్ళనైతే కనుక కడప రిమ్స్ కూడా తరలించడం జరిగింది. కడప రిమ్స్లో కూడా వాళ్ళకైతే కనుక చికిత్స అందిస్తున్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటికైతే మనం చూసుకోవచ్చు, ఏదైతే అన్నమయ్య జిల్లా మన్ అన్నమయ్య జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి బీసీ జనార్దన్ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను కూడా పూర్తిస్థాయిలో పరామర్శించడం జరిగింది. అలాగే ఎవరైతే చనిపోయారో మృతదేహాలు ఉన్నాయో ఆ మృతదేహాలను కూడా ఆయన పరిశీలించడం జరిగింది. ఆయనతో పాటు కూడా ఏదైతే రాయంపేట ఇన్ఛార్జ్ అయినటువంటి మనం చూసుకోవచ్చు జగన్మోహన్ రాజు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అలాగే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పరిశీలించడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఎవరైతే ఈ మామిడికాయలకు లోడుకు వెళ్ళారో రైతులందరూ కూడా వీళ్ళందరూ పూర్తిస్థాయిలో కూడా ఒకే గ్రామానికి చెందినవారు. అంటే మనం చూసుకోవచ్చు శెట్టిపుంట గ్రామానికి చెందిన వాళ్ళు కూడా. ఇది మొత్తంగా చూసుకుంటే కనుక రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఉంటుంది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అరవ శ్రీధర్ కూడా ఇప్పటికే అక్కడ చేరుకునే పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా పరామర్శించే అవకాశాలు కూడా మనం ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకోవచ్చు ఈ ఘటనపై అయితే కనుక ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కూడా స్పందించడం జరిగింది. తగు చర్యలు కూడా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరికీ కూడా శస్త్రచికిత్సలు అందించమని ఇప్పటికే పెద్ద ఎత్తున ఆయన కోరడం జరిగింది. మరోపక్క చూసుకుంటే కనుక ఏపీ సీఎం డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఈ ఘటనపైన స్పందించడం జరిగింది. ఆయన కూడా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరికీ కూడా మెరుగైన చికిత్సలు అందించడం చెప్పడం జరిగింది. ఏదైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా పూర్తిస్థాయిలో ఈ ఘటనపై అయితే కనుక దిగ్భ్రాంతి చెందిన పరిస్థితి అయితే నెలకొని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఈ ఘటనలో దాదాపు తొమ్మిది మంది అయితే కనుక మృత్యువాత పడడం జరిగింది. అయితే మరో నలుగురు పరిస్థితి అయితే కనుక విషయం కూడా ఉండటం వాళ్ళందరినీ కడప రిమ్స్కు తరలించి వాళ్ళకైతే కనుక మెరుగైన వైద్యం అయితే అందిస్తున్నారు మనం చెప్పుకోవచ్చు. Ravi.
Right, thank you Sudheer.